అయితే అవసరం ఉంది
జనాల్లోకి రావాలి, నిలబడాలి, జనం కోసం నిలబడాలి.
సార్. సరే, ఏంటి ముద్రగడ పద్మనాభం గారి నివాసంపై దాడి, ట్రాక్టర్తో ముద్రగడ నివాసం గిట్టుకోవడం, ఇదేదో జనసేనకి సంబంధం ఉందని చెప్పి మాట్లాడడం, వాళ్ళు ఏమో దీన్ని ఖండించడం, ఏంటి ముద్రగడ గారి మీద ఈ టైంలో కక్ష ఏంటి?
చెప్పాలి మీరే.
అంటే అది ఏంటో సామాజిక పరంగా అనుకోవచ్చా లేకపోతే ఏమన్నా?
సరే, ఏ విధంగా అయినా కానీ అంత సీనియర్ నాయకుడు, ఒక తరగతి కోసం గట్టిగా నిలబడినవాడు, ఒక సింబల్గా మారినవాడు, ఆయన ఇంటి మీద దాడి అన్నది ఘోరమైన విషయం అండి. అందులో ఒకసారి అంటే ఏదో రెండు సార్లు జరిగింది, రెండు సార్లు వెళ్ళి దాడి చేసి ఏదో కోపంగా వేరే సమస్య మాట్లాడుంటే వేరే, కానీ అక్కడున్న ఫ్లెక్సీలు ధ్వంసం చేసి లేకపోతే గేట్లు కొట్టి ఇంకోటి చేసి ఇవన్నీ వచ్చారు.
అవును
కాబట్టి తప్పకుండా దాడి చేసిన వ్యక్తికి అయితే రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి. అతను అవునా కాదా అంటే అతను నేను పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పారు అంటే అందరూ స్టిక్కర్ వేసుకోండి అని అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, నేను పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని ఆయన చెప్పాడు అంటున్నారు, జనసేన నినాదాలు ఇచ్చాడని చెప్తున్నారు.
అవును
కాబట్టి జనసేన వాళ్ళు చేశారని వాళ్ళు అంటారు, మాకేం సంబంధం లేదు, అతను ఏదో దొంగతనం చేశాడంట అని వార్త. ఈ ఈ వాహనం నేను నాకు తెలీదు, పోలీసులు చెప్పింది వెర్షన్ లేదా మీడియాలో వచ్చిన వెర్షన్ చెప్తున్నాను. దాన్ని తీసుకొని వచ్చాడు, అతనితో మాకేం సంబంధం లేదంటారు. ఇక్కడ రెండు అంశాలు గుర్తించాల్సింది, వైసీపీ వాళ్ళు తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు ఆఫీసుల మీద దాడులు అవి మంచిది కాదంటే, ఇళ్ల మీద దాడులు మరీ అన్యాయం కదండి.
జగన్
అందులో అంత ఒక డెబ్భై ఏళ్ళ నాయకుడు ఎప్పటి నుంచో ఉన్నాడు, కొంచెం సింబాలిక్ పెద్ద మున్సబ్ గారు అబ్బాయి, ఇవన్నీ ఉన్నప్పుడు మాజీ మంత్రి ఒక సామాజిక వర్గానికి ఇప్పుడు బలహీనపడి ఉండొచ్చు, ఓడిపోయి ఉండొచ్చు, కానీ నేను వాయిస్గా ఉన్న వ్యక్తి కాబట్టి నేను అంటాను జనసేన మాకు సంబంధం లేదని ఖండించడమే కాదు, దాడిని కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఒకటి ఉంది.
మాజీ మంత్రి, అవును
రెండో విషయం, వైసీపీ వాళ్ళు వాళ్ళు ఖండిస్తున్నారు, వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళు ఉన్నప్పుడు ఇటువంటివి చేసినా కానీ పొరపాటే, అందులో రెండో అభిప్రాయం ఏం లేదు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు అవకాశం లేదు. కానీ నేను ఇక్కడ చేసే ఒక సున్నితమైన హెచ్చరిక లేదా కాషన్ ఏమంటే, గోదావరి జిల్లాలు కొంచెం ఉద్రిక్తభరితమైన, ఎంత ప్రశాంతంగా ఉంటాయో అంత ఉద్రిక్తంగా ఉంటాయి.
అవును
అక్కడ సోషల్ కాంపోజిషన్, సామాజిక పొందిక, కులాల సంబంధాలు, వీటి మధ్య చాలా తేలిగ్గా ఉద్రిక్తత వస్తుంది అక్కడ. సో అలాంటి సమయంలో ముద్రగడ లాంటి వ్యక్తిని గురించి చే డీల్ చేసేటప్పుడు ఎవరు కారణం ఎవరు కాదు అని కాదు, ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. పరిస్థితులు అదుపు తప్పిపోతేనో లేదా దీని ఆధారంగా ఎవరన్నా ఇంకేదైనా చేస్తేనో అప్పుడు మళ్ళీ అదుపు చేయడం ఏం సాధ్యం కాదు. సో జనసేన అన్నది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఈ తరగతికి వాళ్ళు ఒక ప్రధానమైన ప్రతినిధులు వేదిక అనుకుంటున్నారు కాబట్టి ఆ బాధ్యత వాళ్ళు తీసుకొని దీన్ని ఖండించాలి. ఎందుకైతే ఏముంది, అతను జనసేన నినాదాలు ఇచ్చాడు అంటున్నారు కాబట్టి ఆ రీత్యా కూడా మాకేం సంబంధం లేదు అని చెప్పడంతో పాటు మేము ఇలాంటివి ప్రోత్సహించాం అనే ఒక మెసేజ్ జనసేన నుంచి వెళ్ళాల్సిన అవసరం ఉంది. పోలీసులు మరింత గట్టిగా ఉండాలి. ముద్రగడ ఏం ఫిర్యాదు చేస్తారు, ఎవరి మీద పెడతారన్నది కూడా దాన్ని బట్టి కూడా మనం చూడాల్సి ఉంటుంది.
సో పవన్ కళ్యాణ్ గారు దీని మీద క్లారిటీ ఇవ్వాలంటారా జా ఎవరికైనా?
జనసేన అధికారికంగా అంటే మాకు సంబంధం లేదని ఖండించడంతో పాటు ఇలాంటి దా ఇలాంటివి అసలు మంచిది కాదు అని ఖండించడం ఒకటి అవసరం. ఈరోజు ఆయన మీద అయింది, రేపు మీ మీద అవుతుంది, ఎల్లుండి ఇంకోరి మీద అవుతుంది.
అవును
ఇవి సోషల్ గ్రూప్స్కు సంబంధించిన వారు అయినప్పుడు వారికి ప్రమేయం లేకుండా ఇతరులు రెచ్చగొట్టడానికి కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. మనం అంబేద్కర్ కోనసీమ ఆ పేరు మార్పేటప్పుడు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు మనం చూసాము. అంతకుముందు అంతకుముందు ఒకటి రెండు సార్లు తెలుగుదేశం వాళ్లకు ఈయనకు మధ్యలో ఉద్రిక్తతలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. పదే పదే ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే ఇంటి మీద దాడి అనేది మారింది ఇక్కడ అని ఒక మాట అంటున్నారు.
అవును
అలాంటి మాట రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఉంది. వ్యక్తిగతంగా నన్ను అడిగితే కనుక ఒకరో ఇద్దరో ఇతర పార్టీల సీనియర్ నాయకులు కూడా అక్కడికి వెళ్ళి ఆయన కాస్త చెప్పి ఇది మంచిది కాదు, మేము ఇలాంటి వాటిని ప్రోత్సహించాం, ఇక మీదట ఏం జరిగిందని చెప్పడం కూడా చాలా మంచిది. ఇంకా ఆయన వైసీపీలోకి వెళ్ళారా, పేరు మార్చుకున్నారా, ఎప్పుడెప్పుడు ఏమేం చేశారు, ఆయన చాలా చేశారు సుదీర్ఘకాలంలో. మంచి ఉండొచ్చు, కొన్ని పొరపాట్లు కూడా ఉండొచ్చు, కానీ ఊహించలేము.
అవును
ఎందుకంటే ఒక ఆ స్థాయి నాయకుడు కొంచెం గుర్తించబడిన వాళ్లకు ఇంటి మీదకి వెళ్ళి ఒక వ్యక్తి చేశాడంటే it's just వ్యక్తిగతంగా లేకపోతే అతనేదో ఆవేశంలోనో లేకపోతే ఇంకొక దీంట్లోనో చేశారంటే అది సరిపోదు కదా. ఆయన పార్టీ పేరు అనుకున్నామంటే వేరే ఉండేది, అది కూడా ఉంది. పైగా ఫ్లెక్సీలు కానీ ధ్వంసం చేయడం అంటే మీరు కొంత భయోత్పాతం సృష్టించాలనే ప్రయత్నం అయితే జరిగింది. ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చాక చూశాను, తెలుగుదేశం నాయకుడు ఆయన సతీష్ మాట్లాడుతున్నాడు, ఇది వైసీపీ వాళ్ళే చేయించుంటారు అని. ఇది మళ్ళీ ఇప్పుడు నేను చెప్పేది అదే, కుట్రకోణం అంటే ఛేదించి ఉండొచ్చు.
అదే వేరే కుట్ర కోణం ఉన్నది అన్నట్టుగా.
ఇప్పటికి ఏం పెద్ద సమస్య, చిన్న ఊరు, అక్కడ ఎవరో ఒక ఇండివిజువల్ వచ్చాడు, అతనేం మహాశక్తివంతుడు ఏం కాదు ఉదాహరణకు. అటువంటిప్పుడు దాన్ని బయట పెట్టండి. ఊరికే ఏ ఘటన జరిగినా అది నిజం కాదు ఇది నిజం కాదని వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు అనుకొని ప్రజలను భయపెట్టడం తప్ప ఉపయోగమే ఉంది. ఒక్కసారి కనుక ఈ సోషల్ రిలేషన్స్ ఎక్స్ప్లోడ్ అయితే ఎవరు ఏమీ చేయలేరండి. అది అది చాలా ముఖ్యమైన అంశం. లేదు అవతరాలు దీని మీద రెస్పాండ్ అయిపోయి ఇటువైపు వచ్చి చేశారనుకున్న అప్పుడు కూడా నష్టమే కదా.
అవును. జగన్మోహన్
దాడులకు ప్రజాస్వామ్యంలో ఇళ్ల మీద దాడులు ఇట్లాంటి వాటికి అవకాశం లేదు.
జగన్ గారు కూడా నేను ఉన్నాను అని చెప్పి భరోసా ఇచ్చారట ముద్రగడ గారికి.
ఇస్తారు కదా వాళ్ళ పార్టీలో సీనియర్ నాయకుడు, వాళ్ళ అబ్బాయి గిరి వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేశారు.
అవును
ఇంకొకటి కదా, జగన్ ఇప్పుడు ఇస్తున్నారు, ఆయన ఇదివరకు నిరాహార దీక్ష చేస్తే అచ్చెన్నాయుడు అది అప్పుడు రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య ఆయన స్వయంగా వెళ్ళిచ్చే అప్పుడు జగనే నిజానికి కొంచెం కాపులకు రిజర్వేషన్ కుదరదు అనే వైఖరి అప్పుడు జగన్ తీసుకున్నారు నిజానికి.
చిరంజీవి గారు వెళ్ళి వీళ్ళ చర్చలు వీటిలో పాల్గొన్నారు, కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ఆ చర్చలో పాల్గొనలేదు.
అవును.
ఆ జాగ్రత్త వాళ్ళు పాటిస్తూ వచ్చారు. జగన్ పవన్ కూడా పూర్తిగా ముద్రగడతో ఐడెంటిఫై అయింది చాలా తక్కువ.
అవును.
మొన్ననే ముద్రగడ ఎక్కువగా వెళ్ళి ఐడెంటిఫై అయ్యాడు వాస్తవంగా చెప్పాలంటే.
అవును. <chuckles> అవును.
అప్పుడు కూడా జగన్ ఇక్కడికి రాలేదు, ఈయనే అక్కడికి వెళ్ళారు. ఎనీవే, వాళ్ళ పార్టీ ఆయన మీద దాడి జరిగినప్పుడు సంఘీభావం చెప్పడం ఏమి పొరపాటు కాదు. దీంట్లో రంధ్రాన్వేషణ చేసే కంటే శాంతి భద్రతల కోణము ప్రజాస్వామ్యంలో కాస్త సీనియర్ నాయకులు ఏ పార్టీ అయినా సీనియర్ కాదు జూనియర్ అయినా దాడులు దౌర్జన్యాలకు అవకాశం లేదు అనే మెసేజ్ చాలా ముఖ్యం.
సార్.
అది వెళ్ళాలి.
అవును.
క్యాస్ట్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉండే గోదావరి జిల్లాలో అది మరింత ప్రమాదం.
అవును.
ఎప్పుడు ఏది ఎటు మళ్ళుతుందో ఎవరు చెప్పలేరు.
అవును.
మీకు తుని ఘటనల దగ్గర నుంచి ఎన్ని ఉన్నాయి, ఒక డజన్
అవును. ఈయన అనేసరికల్లా ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎక్కువ కనిపిస్తాయి.
క్యాస్ట్ ఈక్వేషన్స్ వస్తాయి.
హ్మ్.
అందుకని.
సరే, ఏంటి హిందూపురంలో హై